కష్ట కాలాల్లో పవనన్న నాకు ఫోన్ చేశారు ఆనాడు బాబు గారిని జుడిషియల్ రిమాండ్ కి పంపిస్తే నాకు ఫోన్ చేసిన మొదటి వ్యక్తి పవన్ అన్న ఆ రోజే చెప్పారు ధైర్యంగుండు లోకేష్ ఆర్ ఆల్ విత్ యూ బాబు గారు ఇలాంటి తప్పు చేస్తారని ప్రజలు నమ్మరు ముందలకెళ్ళని చెప్పారు కానీ బాబు గారిని ఆ రాజమండ్రి జైల్లో చూస్తే చాలా బాధ కలిగింది బాబు గారు ఉన్న డైరెక్ట్ ఆయన మొదటిసారి ముఖ్యమంత్రి అయినప్పుడు కట్టిన బ్యారక్ ములాఖాత్ చేసిన రూమ్ ఆయన మూడోసారి ముఖ్యమంత్రి అయిన కట్టిన రూమ్ దేవుడు మాకు ఒక పరీక్ష పెట్టాడు అనుకున్నాడు మనందరి అమ్మ భువనమ్మ మనకి అండగా నిలబడింది నేను బాధపడి కళ్ళంత నీళ్లు పెట్టుకుంటే కొండంత భరోసా వెనకాల నుంచి ఎల్లు భయపడద్దు ముందు ఇంటికి రావద్దు పోరాటం పూర్తయిన రాత్రి గర్భతో కూని ముందకు పంపించింది ఈ రోజు ఇంటికి వెళ్తే విచిత్రమైన పరిస్థితులు అవుతున్నాయి ఉన్నాయి మొన్న తుఫాన్ వస్తే ఒకరోజు బ్రేక్ వచ్చిందని ఇంటికెళ్ళా దేవాన్స్ కూడా నన్ను చూసి ఇంట్లో ఏం చేస్తున్నావు నడవాలి కద నువ్వు అంటున్నాడు అంటే ప్రజల కోసం ప్రజల తర్పణ ఈ రోజు తెలుగుదేశం జనసేన పార్టీ పోరాడుతుంది గత నాలుగు సంవత్సరాలుగా ఎత్తిన పసుపు జెండా దించకుండా మరుమ తిప్పకుండా తెలుగుదేశం పార్టీకి కంచుకోటకి కాసిన ప్రతి పసుపు కార్యకర్తని కాపాడే బాధ్యత నాది